మహబూబాబాద్ జిల్లా రాజోలులోని కంఠమహేశ్వర స్వామి పండుగ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు లకవత్ లక్ష్మీనారాయణ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కాకతీయుల కాలంలో నిర్మించిన వరదరాజుల స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహబూబాబాద్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న తనకే కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించాలని లక్ష్మీనారాయణ కోరారు.
తదాస్తు మే. జయ బోలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరదరాజ స్వామి భగవానికి.
గౌడ సోదరుల ఐక్యత, గౌడ సోదరుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, డాక్టర్ లక్ష్మీనారాయణ గారి నాయకత్వం జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
డోర్నకల్ మండలంలోని రాజోలు గ్రామంలో మన గౌడ సోదరులందరూ కలిసి ఇక్కడ కంఠమహేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా వారి ఆహ్వానం మేరకు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ చాలా ప్రశాంత వాతావరణంలో స్వామివారు చాలా గంభీరంగా కూర్చొని ఉన్నారు. కానీ ఒక గుడి ఏర్పాటు కాలేకపోతా ఉన్నది. నేను ఎంపీగా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తే ఖచ్చితంగా ఈ గుడి నిర్మాణం కోసం నా పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తానని చెప్పేసి.